కామారెడ్డి జిల్లా నసుల్లాబాద్ మండల ఆరోగ్య కేంద్రంలో కోటి నలభై మూడు లక్షలతో నూతనంగా నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఎంపీ సురేష్ శెట్కర్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి కలెక్టర్ ఆశీస్ సాంగం ప్రారంభించారు గ్రామాల నుండి వచ్చే రోగులతో దురుసుగా ప్రవర్తించకూడదని డాక్టర్లకు సిబ్బందికి సూచించారు అనంతరం ఇందిరా మహిళా శక్తి చరణ్ను మహిళలకు పంపిణీ చేశారు మహిళా మండలితో నిర్మించినటువంటి దవాఖాన ప్రారంభోత్సవం కానుక మన పార్లమెంట్ మా ఎనక అండగా ఉంటున్న ఉంటూ ఫ్రాంచైజీ డెవలప్మెంట్ లో ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి మిత్రులు ధన్యవాదాలు జై దయచేసి దాని గురించి ఆలోచించే అవసరం లేదు దయచేసి అందరూ ప్రశాంతంగా భోజనం చేసి వెళ్ళాల గౌరవ ఇంద్రమ్మ ఇంద్రమ్మ చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఉన్నారు ప్రశాంతంగా వాళ్లకు ట్రీట్మెంట్ ఇవ్వండి కోపంతో ఇస్తే ఆ కోపంతో ఇస్తే నూట రెండు రోజుల దగ్గర జనం నూట ఐదు అవుతుంది మీ కోపంతో కాబట్టి మీరు ప్రశాంతంగా వాళ్ళ దగ్గర తీసి మంచిగా చూసి మీకు దోచన వైద్యం చేయండి కాబట్టి వారిని ఎక్కడ కూడా బెదిరించకండి బేదించ వస్తే గరీబ్ గారు అందరు వస్తారు కాబట్టి వారికి చక్కగా కార్యక్రమాలు చూసుకోవాల్సిందని కోరుకుంటూ కిడ్నీ రోగాలు హార్ట్ అటాకులు బ్రెయిన్ స్ట్రోకులు ఇవన్నీ రాకుండా ఉండాలంటే మన పెట్టి పుట్టే బిడ్డ ఆరోగ్యకరంగా ఉండాలి పుట్టే బిడ్డ ఆరోగ్యకరంగా ఉండాలంటే కన్న తల్లి ఆరోగ్యంగా ఉండాలి చెట్టు కరెక్ట్ ఉంటేనే పండ్లు కరెక్ట్గా వస్తాయి చెట్టు పక్క ఉంటే పండ్లు కూడా కాబట్టి చెట్టు లాంటిగా తల్లి రోగం రాకుండా చేసుకుంటే తీసుకుంటే మీ దగ్గర ఉంది మంచి భోజనం పెట్టాలి నీళ్ళు ಕಲುಷಿತಮ ನೀರು ತಾಗಿಸಲಿ ಕಲುಷಿತ ನೀರು ಲಾಗೂ